రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, విద్యార్థి జీవితాలతో చెలగాటమా, విద్యార్థి జీవితాలతో చెలగాటమా. Student power, student power, we want justice, we want justice, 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 we want justice, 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 we want justice. విడుదల స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ వెంటనే. We want justice, we want justice. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. విద్యార్థులతో చెలగాటమా. మాచల రాంబాబు, ABVP రాష్ట్ర కార్యదర్శి. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని తెలంగాణ తెచ్చుకున్న తర్వాత గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులు, నిరుద్యోగులు దగపడ్డారు, మోసపోయారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గత ఎన్నికల ప్రచారంలో ప్రజాప్రభుత్వం వస్తే విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేస్తాం, ఒకే సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి విద్యార్థులకు ప్రత్యేక బడ్జెట్ పెట్టి విద్యా సంస్థలను, విద్యారంగాన్ని నేను కాపాడుతానని చెప్తే నమ్మి మోసపోయినటువంటి విద్యారంగము నేడు నమ్మి విద్యార్థులకు, నిరుద్యోగులకు ఈ యొక్క ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నేడుగా ఈ రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వము వివరిస్తూ ఉన్నది. మొన్నటి మొన్న ఓయుకమైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు? విద్యాశాఖను నాయకులు పెట్టుకున్నా పూర్తిగా భ్రష్టు పట్టించిండు, గొర్రెలిచ్చిండు, బర్రెలిచ్చిండు, తాళ్ళెక్కడలకు తాళ్ళు ఇచ్చిండు, ఇవన్నీ ఇచ్చిండు. కానీ విద్యార్థులను విద్యారంగంలో బాగు చేయలేదు కాబట్టి నాకర పెట్టుకున్నా మూడు లక్షల నాలుగు కోట్ల బడ్జెట్ లో మూడు లక్షల నాలుగు వేల కోట్ల బడ్జెట్ లో నలభై వేల కోట్ల రూపాయలు విద్యారంగానికి కేటాయించాలని చెప్పి చెప్పిండు. కానీ ఇప్పటికీ ఇరవై నెలల కాలం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పేది. ఇప్పటికి కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకునేటువంటి విద్యార్థులు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్లు బకాయి పడి ఉన్నాయంటే ఈ యొక్క ముఖ్యమంత్రి ఈ తెలంగాణ విద్యార్థి సమాజానికి నేల ముక్కు రాసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉన్న సిగ్గు తెచ్చుకొని ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేసి పేద విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకోకుండా వేరే అడ్మిషన్లు పొందకుండా అరిగోస పడుతున్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని అవి విడుదల చేయాలని చెప్పేసి ABVP డిమాండ్ చేస్తున్నది. లేని పక్షంలో మేమందరం కూడా మా కేసులు కొత్త కాదు, ఉద్యమాలు కొత్త కాదు, తెలంగాణ ఉద్యమాన్ని భుజాల మీద మోస్తున్నాం. మీరందరూ కూడా కలుగులలో దాక్కున్నాడు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణను తీసుకొచ్చినారు. ఖచ్చితంగా నీ ప్రభుత్వానికి కూడా రోజులు దగ్గర పడ్డాయి. నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. రోజుకో నాటకం ఆడుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ విద్యారంగ సమస్యల్ని, రాష్ట్రంలోని సమస్యల్ని పక్కదారి పట్టిస్తూ నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నీ యొక్క గల్లా బట్టి రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి ఈ విద్యార్థి సమాజాన్ని గుణపాఠం చెప్పేటువంటి రోజు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిగా ఈ విద్యారంగం మీద ప్రత్యేక దృష్టి పెట్టి విద్యారంగానికి రావాల్సిన బకాయిలను నువ్వు రిలీజ్ చేయాలని చెప్పేసి, లేకపోతే నీకు చేత కాకపోతే ప్రత్యేక విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ABVP తరఫున.
పరిషత్ ABVP భువనగిరి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని ఈరోజు భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో విద్యార్థులతోని భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ABVP భువనగిరి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని ఈరోజు భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో విద్యార్థులతోని భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్ల మీద, ఫీజు రింబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతా ఉన్నారు. కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యార్థులకు స్కాలర్షిప్ విడుదల చేయడంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విఫలమైందని అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉన్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అనేక మంది విద్యార్థులు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదువుతా ఉంటే నువ్వు విద్యార్థుల స్కాలర్షిప్లు ఎందుకు రిలీజ్ చేసలేవని అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల స్కాలర్షిప్ ఉన్నదో దాన్ని వెంటనే విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉన్నది. అదేవిధంగా భువనగిరి అనేది జిల్లా హెడ్ క్వార్టర్, భువనగిరి అనేది జిల్లా ఎడ్యుకేషన్కి ఒక హబ్బు లాంటిది. కానీ భువనగిరిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేకపోవడం చాలా సిగ్గుచేటు. గత పది సంవత్సరాలు భువనగిరికి ఎమ్మెల్యే ఉన్నటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి విద్యార్థులకు అన్యాయం చేస్తా ఉన్నాని పైళ్ల శేఖర్ రెడ్డిని తరిమి తరిమి కొట్టి కుంభం అనిల్ కుమార్ రెడ్డిని ఎన్నుకున్నాం. కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయితే మా భువనగిరికి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేశానని హామీ ఇచ్చిన కారణంగా మేము కుంభం అనిల్ కుమార్ రెడ్డిని ఎన్నుకుంటే, కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే రెండు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు భువనగిరిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయలేక చేయలేకపోయాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా భువనగిరిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలి. పేద విద్యార్థులకు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే ABVP పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సుర్వి మణికంఠ, నల్గొండ.